Please subscribe to our YouTube channel. Like and share this video.
Jaya Bhagavati Devi Namo Varade, Jaya Papa Vinashini Bahuphalade. Jaya Bhagavati Devi Namo Varade, Jaya Papa Vinashini Bahuphalade. Jaya Shumbha Nishumbha Kapaladhare, Pranamami tu Devi Nararti Hare. Jaya Bhagavati Devi Namo Varade, Jaya Papa Vinashini Bahuphalade. Jaya Shumbha Nishumbha Kapaladhare, Pranamami tu Devi Nararti Hare. Jaya Chandra Divakara Netradhare, Jaya Pavaka Bhushita Vaktravare. Jaya Bhairava Deha Vilina Pare, Jaya Andhaka Daitya Vishoshakare. Jaya Mahisha Vimardini Shulakare, Jaya Loka Samastaka Papahare. Jaya Devi Pitamaha Vishnunate, Jaya Bhaskara Chakra Shirovanate. Jaya Shanmukha Sayudha Ishanute, Jaya Sagara Gamini Shambhunute. Jaya Dukkha Daridra Vinashakare, Jaya Putra Kalatra Vivruddhikare. Jaya Devi Samasta Shariradhare, Jaya Naka Vidarshini Dukkha Hare. Jaya Vyadhi Vinashini Mokshakare, Jaya Vanchitadayini Siddhipare. త్రిమూర్తి స్వరూపం అనిపించుకున్నటువంటి వ్యాస భగవానుడు ఆ త్రిమూర్తులకు అతీతమైన శక్తి స్వరూపమైనటువంటి భగవతీ దేవిని ఇలా కీర్తిస్తూ ఉన్నాడు. జయ భగవతి Devi అని అమ్మవారిని కీర్తిస్తూ ఉన్నాడు. జయ భగవతి Devi నమో వరదే, జయ పాప వినాశిని బహుఫలదే. అమ్మవారు ఒక ఫలమని కాదు, ఏ ఫలమును నీవు కోరితే నీవు కోరకనే నీకు ఏది కావలనో అది ఇయ్యగల తల్లి ఆ శక్తి స్వరూపిణి. జయ శుంభ నిశుంభ కపాలధరే, శుంభ నిశుంభులను సంహరించి వారి యొక్క కపాలములను ఆమె మాలికగా ధరించినది మెడలో. అటువంటి తల్లి ప్రణమామితు Devi నతార్తిహరే, నరుల యొక్క ఆర్తిని నతుల యొక్క ఆర్తిని పోగొట్టగలిగినటువంటి తల్లి. అటువంటి ఆమె చంద్ర దివాకర నేత్రధరే, జయ పావక భూషిత వక్త్రవరే, ఆమె వదనములో జ్వాలామాలికము జ్వాలాకీలితమైనటువంటి అగ్ని ఉన్నది అన్నాడు. చూసారా అమ్మవారు ఎటువంటి స్వరూపముగా ఉన్నదో. జయ భైరవదేహ విలీన పరే, జయ అంధక దైత్య విశోషకరే.
జయ మహిష విమర్దిని శూలకరే జయ లోక సమస్తక పాపహరే జయ Devi పితామహ విష్ణునతే. పితామహ విష్ణువు శివుడు మొదలైన వారందరి చేత నమస్కరింపబడేటువంటి తల్లి, ఎల్లవేళలా ఈ సమస్త దేవతానీకము యొక్క నమస్కార సహస్రములను స్వీకరించేటువంటి తల్లి. జయ Devi పితామహ విష్ణునతే జయ భాస్కర శక్ర శిరో అవనతే. సూర్యుడు, శక్రుడు, దేవేంద్రుడు వీళ్ళందరూ కూడా శిరస్సులను, కోటీరములను, శిరః కోటీర మణులను ఆమె పాదముల చెంత వంచుతూ ఉన్నారు అన్ని సమయములలో. జయ షణ్ముఖ సాయుధ ఈశనుతే జయ సాగరగామిని శంభునుతే జయ దుఃఖ దరిద్ర వినాశకరే జయ పుత్ర కళత్ర వివృద్ధికరే. ఇది వింటే మనకేమిటి ఫలం? ఇది వింటున్నాం ప్రతిరోజు మనం. దీనివల్ల ఏమిటి ఫలం? మన పుత్ర పౌత్ర కళత్ర బంధు మిత్రాది వర్గము సుఖ సంతోషములతో ఉంటుంది. మనకు సర్వైశ్వర్య సమృద్ధి, సర్వకార్య సిద్ధి కలుగుతుంది అని చెబుతూ ఉన్నాడు. ఇందులోనే ఫలం చెప్పాడు వ్యాసుల వారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.